ఓం గం గణపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. sri venkateswara అవతార ఘట్టం. శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ అవతార కథ. కలియుగం మొదలైనది. కలిదోష నివారణం కోసం మహర్షులందరూ నైమిశారణ్యములో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకుంటున్నారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తాను అన్నారట. ఆయన మహాతపస్శాలి. మునులంతా సరే అని ఆమోదించారట. ఆయన ముందుగా సత్యలోకానికి వెళ్ళారట. బ్రహ్మ అతడి రాకను గమనించలేదు. సరస్వతీమాత వీణానాదములో మునిగి ఉన్నారు. దానితో భృగు మహర్షికి అత్యంత కోపం వచ్చి, మహాతపస్శాలినైన నేను అతిథిగా వచ్చాను. నన్ను మన్నించలేక సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకములో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించారట. తరువాత కైలాసానికి వెళ్ళారట. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదట. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు. కనుక భూలోకములో నీకు లింగ రూపములోనే కాని నిజ రూపములో ఆరాధనలు జరగకుండునుగాక అని శపించారట. ఆ తరువాత వైకుంఠానికి వెళ్ళారు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో చర్చలో ఉన్నారట. మునిరాకను గమనించలేదు అట. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినారట. ఒకసారిగా లోకాలన్నీ కంపించాయట. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంతా కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠము పరమ పావనమైనది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తారట. భృగు మహర్షి గర్వభంగమైనది. విష్ణుమూర్తిని నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకములో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి స్వామి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలోనూ పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పినారు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే ధారపోసినారట.
అక్కడ వైకుంఠములో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాళ్ళతో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించగా ఆయనకు చాలా మర్యాదలు చేసినారు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనారు మహావిష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగములో అధర్మం పెరిగిపోయినది. పాపభారము మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకములో అవతరించి నన్ను కాపాడు స్వామి అని కోరుకుందట. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించారట. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నారట. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానము లేక పుత్ర కామేష్టి యాగం చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరచి చూడగా మహాలక్ష్మీ కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ బాలికను పద్మావతీదేవి అని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచారు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూచి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూచి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు తరువాత అతడి తమ్ముడు తొండమాను చక్రవర్తి రాజైనాడు. శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడను నామంతో తిరుమల శిఖరాన మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని శాలిగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశునికి ఆలయం నిర్మించారు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షము లాంటి వాడే శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచియున్న sri venkateswara అవతార ఘట్టం సమాప్తం.